ఓం మేధాం మే ఇంద్రో దదాతు, మేధాం దేవీ సరస్వతి, మేధాం మే అశ్వినావుభౌ ఆధత్తాం పుష్కరస్రజాః ఆప్యాయంతు మమాంగాని వాంగ్ ప్రాణశ్చక్షుశ్రోత్రమధో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోతు అనిరాకరణమస్తు అనిరాకరణమస్తు తదాత్మని నిరతేయ ఉపనిషత్సు ధర్మాః తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. భౌగోళికంగా ఉన్న భారతీయ కుటుంబ సభ్యులందరూ కూడా సాధక సోదర సోదరిమణులకు, జిజ్ఞాసువులకు శుభాకాంక్షలు. శుభంకరమైన ఆకాంక్షలు మన శుభాన్ని కలిగిస్తూ ఉంటాయి. మన ఆకాంక్షలు అశుభంగా ఉండకూడదు. శుభమస్తూ ఉంటాం కదా. శుభ ఫలితాలు రావాలంటే మనకి శుభ కాయ కాయాలు చేస్తూ ఉండాలి. శుభకార్యాలు అంటే సత్కార్యాలు. మానవ జీవితంలో స్వధర్మాచరణతో పాటు స్వధర్మ ఆచరణతో పాటు వృత్తి ఉద్యోగాలతో పాటు మంచి పనులు కూడా చేయడం మనం అభ్యాసం చేసుకోవాలి. ఏదో మంచి పని, దాన్ని మంచి పని మనం సత్కార్యము అంటాం, సత్కర్మ అంటాం. సత్కర్మ అంటే మంచి పని అనమాట. సద్బుద్ధి ఉన్నవాళ్ళు సత్కర్మాచరణలు బాగా చేస్తారు. సద్బుద్ధి లేనివాడు సత్కర్మాచరణ చేయాలనే భావనే రాదు. భావన లేకపోతే మనం ఏం చేస్తాం? చేస్తే బుద్ధి ఉండాలి కదా. దానబుద్ధి ఉంటే దానం చేస్తాం, దానబుద్ధి లేకపోతే కదా, దానబుద్ధి అనేది లేదనుకున్నాం మనకి, దానం ఏం చేస్తాం? దానం చేయాలని ఉండాలి కదా.
ఉన్నవాళ్ళని దానం చేసేస్తారా? సంపద ఉన్న వాళ్ళందరూ కూడా దానం చేస్తే భూగోళం మీద సంపన్నులు, ధనికులు వారికి ఉన్న దానిలో, వారు వ్యర్థం చేస్తున్న దానిలో, వేస్ట్ చేస్తున్న ద్రవ్యంలో పది శాతం కానీ వాళ్ళు దానం చేయగలిగితే మన దేశానికి, ప్రపంచానికి అసలు దరిద్రం ఉండదని చెప్పారు మాస్టర్ జ్వాల్కుల్ మహర్షి. జ్వాల్కుల్ మహర్షి అంటే ఆయన ఐదు సంవత్సరాల నుంచి జీవిస్తున్న ఒక చిరంజీవి మాస్టర్ జ్వాల్కూల్, టిబెటన్ మాస్టర్ అంటారు మన దివ్యజ్ఞాన సాహిత్యంలో. దాదాపు శ్రీకృష్ణుడి యొక్క సమయం నుంచి కూడా జీవిస్తూ అనేక దేహాలు మారుస్తూ లోకహితం కోసం, విశ్వశ్రేయస్సు కోసం పనిచేస్తున్న ఒక మహా తపస్సంపన్నులు, పరమ గురువులు మాస్టర్ జ్వాల్కూల్. ఆయన మాస్టర్ డీకే అంటారు షార్ట్కట్లో, సంక్షిప్త పదం అనమాట. మాస్టర్ సివి, మాస్టర్ ఈకే లాగా మాస్టర్ డీకే అంటారు అనుయాయులు. ఆయన చెప్పారండి, ఈ ప్రపంచంలో సంపన్నులు, ధనికులు వారు వేస్ట్ చేస్తున్న దానిలో, వ్యర్థం చేస్తున్న దానిలో పది శాతం దాన ధర్మాలు చేయగలిగితే ఈ ప్రపంచంలో భౌగోళికంగా ఎటువంటి ధన దారిద్ర్యం ఉండదని చెప్పారండి. అంటే ఆయన ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వస్తున్నారా మహాత్ములు? ప్రపంచం చూశారు కాబట్టి, అన్ని దేహాల్లో పుట్టారు కాబట్టి, అవతరిస్తుంటారు కాబట్టి ఆ పరిశీలన చేసి చెప్పారు మనకైనా. కానీ దానబుద్ధి అనేది లేకపోతే యోగము, దైవము అంటే అది అస అసమంజసం ఉండదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రపంచంలో బాగా పెరిగింది అది, దాన ధర్మాలు బాగా పెరిగాయి, డొనేషన్స్, కాంట్రిబ్యూషన్స్ పెరిగాయి, చారిటీ బాగా పెరిగింది భౌగోళికంగా. ప్రత్యేకించి ఎన్ఆర్ఐస్, విదేశాల్లో ఉన్న భారతీయులు ఎక్కువ మంది మన దేశంలో చాలామంది ఉన్నారు. మన మిత్రులు, యోగ మిత్రులు, సంఘ మిత్రులు, లేదా విద్యార్థులు, ఉద్యోగస్తులు. ఒక తపన ఉంది వాళ్ళకి, ఏదో రకంగా మన భారతదేశంలో, ప్రత్యేకించి మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందిస్తూ ఉంటారు. గొప్ప విషయం అది, మంచి మార్పు అది. ఆ మార్పే వాళ్ళకి ఆనందానికి, వాళ్ళ శ్రేయస్సు కారణం అవుద్ది. అంతరంగంలో మంచి మార్పు రాకపోతే మనకు సుఖశాంతులు ఉండవండి, నిలబడవమ్మా, నిలబడవండి. అంతరంగంలో పరిశుద్ధి ఒకటి, అంతరంగంలో మార్పు ఒకటి. అంతరంగ పరిశుద్ధి లేకపోతే మనకి ఆత్మానందం కలగదు. అంతరంగంలో మార్పు లేకపోతే మనకి వర్ధిల్లలేం మనం. అంటే ఎక్కడో స్ట్రగల్ అయిపోతుంది, ఇరుక్కుపోతాం మనం, అంటే పెరగము. ఇంకా ప్రకృతి మనం పెరగనివ్వదు, కాలపురుషుల అనుగ్రహం ఉండదు. ప్రకృతి యొక్క సహకారము, కాలం యొక్క అనుగ్రహము లేకుండా మనం నిరంతరం జయించలేం.
మనకు వచ్చే లాభానికి జయానికి కారణం మనం అనుకోవడం అన్నది ఒక భ్రమేమో ఆలోచించండి. మనం చేసే పనులు, మన సంపాదన, మన ఆర్జనకి కారణం మనమే కాదు, కాలము, ప్రకృతి. మన టైం బాగుంది అనుకోవాలి. టైం బాగుందంటాం కదా మనం, వాళ్ళ టైం చాలా బాగుందంటాం. మనం ఎక్కువ వాడే పదాలు ఏంటంటే మన టైం బాగోలేదంటాం, వాళ్ళ టైం చాలా బాగుందని అంటాం. వెళ్ళిపోతున్నాడండి వాళ్ళ స్టార్స్ బాగున్నాయి అంటాం. మనకేమంటాం అంటే మన టైం బాగోలేదు, బ్యాడ్ టైం నడుస్తుందని అంటాం. బ్యాడ్ నడవడానికి కారణం ఏంటి? ఆలోచించుదుమోగాక. మన కాలం బాగా కలిసి రాలేదు అంటాం కదా, ఎందుకు కలిసి రావటం లేదు అది కూడా ఆలోచించాలి మనం. దయచేసి ఆలోచించండి, ఈ దిశగా ఆలోచించండి. మన ఈ క్లిష్ట క్లిష్ట పరిస్థితులకి, మనకున్న నష్టానికి, కష్టానికి, మనకున్న దుఃఖానికి, మనకున్న ఆపదలకి, మనకున్న సమస్యలకి, మనకున్న క్లిష్ట పరిస్థితులకి కారణం ఏంటి? ఎందుకు మనకే వచ్చాయి, ఎందుకు మనకే రావాలని ఆలోచించాలా వద్దా? ఆలోచించాలి కదా. మనం ఏం చేస్తాం, ఇతరుల మీద వేస్తుంటాం. మనం మనకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మన సమస్య వస్తే, మన ప్రాబ్లం వస్తే, మన పరిస్థితులు బాగోపోతే, మనకి సమయం బాగోపోతే, మన టైం బాగోపోతే టక్కుమని చెప్పి ఇతరుల మీద, బంధువుల మీద, వాళ్ళ మీద వేస్తుంటాం మనం. అది దానివల్ల పరిష్కారం రాదు. తాత్కాలికంగా మనకి ఉపశమనం కలిగినా పరిష్కారం కలగదు. సమస్యలకి పరిష్కారమే ప్రధానం కదండి. కష్టం తీరాలంటే పరిష్కారమే కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే పరిష్కార దిశగా మనం ఆలోచించాలి, పరిష్కారాత్మకంగా మనం ఆచరిస్తూ ఉండాలి. ఇది ముఖ్యమైన విషయం. ఇది పరిష్కారం రావాలంటే ఏం చేయాలి, అదే చేయాలి. పరిష్కారం ఎలా వస్తుందో గమనించి తెలుసుకొని అనుభవజ్ఞులను అడిగి, పెద్దలను అడిగి, మనకన్నా పెద్దలు ఉంటారు కదా ఆ రంగాల్లో. మన కష్టం మనకు మనమే కష్టంగా ఉంటాం కదా, మనకే కష్టంగా ఉంటాం కదా, మనకన్నా కష్టపడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, మన ముందు ఉన్నారు చరిత్రలో, మన ఇంట్లో ఉండొచ్చు, మన మన ఊర్లో ఉండొచ్చు, మన దేశంలో ఉండొచ్చు. మనకి చిన్న కష్టం వస్తే అమ్మో కష్టం వచ్చిందని చెప్పి మనం చాలా కంగారు పడిపోతుంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఇదే పోతుంటాం అన్నమాట, అదే పోతుంటాం అన్నమాట, నొచ్చుకుంటూ ఉంటాం మనం. చిన్న కష్టం వస్తే, కొత్త కష్టం కాబట్టి ఐదో కష్టం వస్తే మనకి అలవాటైపోతుంటుంది. మనకి కష్టాలు కొత్త అంటూ అంటూ ఉంటాం, వింటాం కదా మనం. చాలామంది కష్టాలు వచ్చిన వాళ్ళని మనకి తారసపడుతూ వస్తూ ఉంటారు, తారసపడుతూ ఉంటారు. కష్టాలు మా కొత్త అంటారు. అంటే వాళ్ళు చాలా ధీరత్వంతో మాట్లాడుతుంటారు వాళ్ళు. నేను నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది, మాస్టర్ గారు మా కష్టాలు కొత్త ఏంటండి, పాతే కదా అంటారు. అంటే వాళ్ళు ఎంత అనుభవం సంపాదించారు వాళ్ళు.
కష్టాలు మనం కోరుకోకూడదు, కష్టాలను కోరుకోకూడదు, మృత్యువుని కోరుకోకూడదు, కోరి కష్టాలు తెచ్చుకోకూడదు, కోరి బాధలు తెచ్చుకోకూడదు. కానీ బాధలు కష్టాలు వస్తే మనం పరిష్కరించుకోవాలి, పరిష్కరించుకోవాలి పరిష్కార మార్గం ఉంటుంది. కొన్ని కొన్ని కష్టాలు తీర్చలేనట్టుగా మనకు కనబడుతూ ఉంటాయి. కొంత అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు చేయడం దురభ్యాసం వాళ్ళకి. అప్పులు చేయడమే, అప్పులు చేస్తూ బతికేస్తుంటారు, అప్పులు ఇస్తుంటారు. అప్పులు చేయాలంటే అప్పులు ఇచ్చి ఉండాలి కదా. అప్పు ఇచ్చేవాడు ఉంటే అప్పు ఇచ్చేవాడు ఉంటాడు. అప్పు ఇచ్చేవాడు అప్పు ఇచ్చుకున్నవాడు ఇద్దరు కూడా పోజనంలో సంబంధం ఏదో ఉంటుంది అనమాట. అందరికీ అందరూ అప్పులు ఇస్తారండి, నాకు మీరు ఇస్తారు, నేను మీకు ఇస్తానా? అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చేవాడు కూడా మనం జాగ్రత్త గమనిస్తే ఏదో ఒక సంబంధం బంధం సంబంధ బాంధవ్యాలు ఉంటాయన్నమాట. ఆ బంధువులు, మిత్రులు, తెలిసిన అధికారులు చూడండి, మనకు తెలిసిన బ్యాంక్ వాళ్ళు, మనకి బ్యాంక్ అధికారులు మనకు తెలిసిన వాళ్ళు అప్పిస్తున్నాం కదా, మనం సంతకం పెడుతూ ఉంటాం, మనం సెక్యూరిటీ సంతకం పెడుతుంటాం కదా, అది కూడా సంబంధ బాంధవ్యమే. అది సాధనలో మనం గుర్తుండాలి. మన భార్య, భర్త, మన సంతానము, తల్లిదండ్రులు, అత్తమామలు, తోడుళ్ళు, తోడుకోడళ్ళు, మన మనవాళ్ళు, మన సంతానం పెరుగుతుంటాయి కదా, అవి కూడా మనకి ఏంటంటే సంబంధ బాంధవ్యం గుర్తుందనుకోండి, అందులో కర్తవ్యం నిర్వర్తిస్తుంటాం మనం. కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా వైముఖ్యం చెందితే మాత్రం సాధన కాదు, దైవం కాదు, యోగం కాదు. కర్తవ్యాన్ని విస్మరించేవాళ్ళు, ఎగ్గొట్టేవాళ్ళు, వాళ్ళకి భగవంతుడు అనుభూతి కలుగుతుందనుకుంటే భ్రమే అని నేను భావం చేస్తున్నాను. కర్తవ్యం దైవమాహనికం, యజ్ఞార్థం గురుకర్మాణి, యోగ కర్మసు కౌశలం. శ్లోకాలు మనకు వచ్చు కదా, శ్లోకాలు బాగా కంఠస్థం చేస్తాం, పారాయణం చేసి ఆ శ్లోకాలు అవగాహన చేసుకుని ఆచరిస్తే ఆ ఫలితం లభిస్తూ ఉంటుంది మనకి. కాబట్టి మనకి పారాయణం కన్నా ఆచరణ ప్రధానం. మనకి పారాయణం తప్పంటలేదు, తప్పనిసరిగా పారాయణం చేయడం వల్ల మనకి ఆ అనుసంధానం జరుగుతుంది. కానీ పరిష్కారం రావాలంటే ఆచరించాలంతే. ఆకలి తినాలంటే ఏం చేయాలంటే అన్నం తినాలి, లేదా ఉప ఉపాహారం స్వీకరించాలి. ఉపాహారం టిఫిన్. టిఫిన్ అంటే అల్పాహారం కాదు, ఉపాహారము అనుకోవాలి మనం. పదాలు వాడేస్తుంటాం మనం. ఉపాహారాన్ని టిఫిన్ అంటారు అన్నమాట, అల్పాహారం కాదు. అల్పాహారం అంటే ఎంత తక్కువని, ఉప ఆహారం, ఆహారానికి ఉప అన్నమాట, ఉపయోగము అలాగా. సో మనకేంటంటే సాధనలో భాగంగా ఏంటంటే మనకి భగవద్భక్తి ఎంత ముఖ్యమో దాన ధర్మాలు అంతే ముఖ్యము.
నాకు తెలిసిన అధికారులు ఒక ఆయన ఉన్నారు, చాలా మంచి ఆయన, భక్తుడు ఆయన, సమర్థుడు ఆయన. ఆయన ఎప్పుడు చెప్తుంటారు, నాకు చెప్తుండేవారు ఆయన, నాకు అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి, నాకు ఇచ్చే బుద్ధి రా లోపల రావట్లే అంటున్నారు నాకు ఆయన. మీరందరూ మాస్టర్ గారు శిక్షణ పొంది, మాస్టర్ గారు అంటే ఈకే గారు, మాస్టర్ ఈకే, మరి మీ అందరికీ అదృష్టవంతులు మీ అందరూ, మీరు ఉన్నది ఇచ్చేస్తుంటారు, నిర్భయంగా మీరు దాన ధర్మాలు చేసేస్తుంటారు అని ఆయన చెప్పారు. చేస్తున్నాం లేదో మాకు తెలుసు, మీకు తెలియదు కదా, నేను చేస్తున్నానని చెప్పేసి మీరు నమ్మే అవసరం లేదు. చేసింది లెక్క. ఋషుల మార్గంలో, మాస్టర్ గారి మార్గంలో, సనాతన యోగంలో చేసింది లెక్క, చెప్పింది లెక్క. నాలాగా అందరూ చెప్పచ్చు, ఏముంది, నాకన్నా బాగా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. మనకన్నా బాగా చెప్పేవాళ్ళు, మనకన్నా బాగా వంట చేసేవాళ్ళు, మనకన్నా బాగా పనిచేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మనందరూ గుర్తున్నాను కాక మనకన్నా మంచివాళ్ళు, మనకన్నా సమర్థులు, మనకన్నా గొప్పవాళ్ళు, మనకన్నా జ్ఞానులు, మనకన్నా విజ్ఞానులు, మనకన్నా బాగా మాట్లాడేవాళ్ళు, మనకన్నా బాగా వంట చేసేవాళ్ళు, మనకన్నా బాగా సేవ చేసేవాళ్ళు, మనకన్నా బాగా వ్యాపారం చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు సమాజంలో. అది గుర్తుంటే మనం చాలా ఒళ్ళు తగలబెట్టుకుంటాం అంతే. మనం ఒళ్ళు తగలబెట్టుకుని ఉంటే బాగా మనం అట్లాగా మాట్లాడతాం. మనం మనం అహంకారంగా గేరగా నిర్లక్ష్యంగా మాట్లాడటం అనేది యోగ మార్గం కాదు కదా. యోగ మార్గం యోగ మార్గం సమర్పణ, అనుకోవ, త్రికరణ శుద్ధి, శ్రద్ధ, భక్తి, వినయము, ఇవి కదా యోగ లక్షణాలు. యోగ లక్షణాలు యోగ యోగ అభ్యాసం లేకుండా మనం యోగ సాధన చేస్తున్నాము, ఋషుల మార్గంలో ఉన్నాము, భారతదేశంలో పుట్టాము, మాస్టర్ భక్తులు, బాబాగారి భక్తులు, స్వామి భక్తులు అనుకుంటే అయిపోద్దా? అనుకుంటే అయిపోతామా? నేను ప్రధానమంత్రి నేను అనుకుంటే అయిపోతానా? అవను కదా. ఎట్లా అవుతాను? అవునవును, ఎమ్మెల్యే ఎంపీ అనుకుంటే అయిపోతానా? అవ్వాలి కదా. అలాగే చేసింది లెక్క. మన పాఠంలో ఈరోజు ముఖ్య గమనిక ఏంటంటే ఆచరణే మనకు ముఖ్యం, చేసింది లెక్క, చెప్పింది కాదు. నేను బోర్డు చెప్తుంటాను, గత పది సంవత్సరాలుగా మన జమిని టెలివిజన్ ద్వారా సాధన చెప్తున్నాను. అవన్నీ నేను చేస్తే నేను నేను తరిస్తాను, నేను ఆనందిస్తాను. చేయకుండా మీకు చెప్పాను అనుకోండి, మీరు చేస్తే మీరు తరిస్తారు, నేను తరించను. చేయకపోతే చేస్తున్న వాళ్ళే తరిస్తాడు. ఆకలేసింది, భోజనం చేస్తాము కదా, మళ్ళీ రాత్రి తింటాము, ఆకలేస్తే రేపు తింటాము, ఆకలేస్తే తింటున్నాము, మానేస్తే ఆకలి తీరదు కదా. ఏ రోజు మానేస్తే ఆ రోజు ఆక ఆకలి తీరదు నీకు భోజనం మానేస్తే. ఏ రకంగా ఉపాహారాన్ని మన మానము, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, విందులు మానవం, అదే రకం సాధన కూడా మానకూడదు. స్వధర్మాచరణ ముఖ్యము, సాధన ముఖ్యము, సత్కర్మాచరణ ముఖ్యము. ఈ మూడు త్రిభుజంగా మనం భావన చేయాలి. సాధకులు అనుకునేవాళ్ళు, భక్తులు అనుకునేవాళ్ళు, దేశభక్తులు అనుకునేవాళ్ళు, దైవపరంగా జీవితం అనుకునేవాళ్ళు అంటే స్వధర్మాచరణ ప్రధానము. స్వధర్మాచరణ విడనాడి విస్మరించి యోగము దైవము అంటే వీలు పడదు, అవి సిద్ధించవు. ఇవి చేయలేడు, అవేం చేస్తాం? ఆరు గంటల లోపల నిద్ర నిద్ర లేచేవాడిని కాదు చిన్నప్పుడు నేను. నా చిన్నప్పుడు ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ నిద్రలేస్తారు. ఇప్పుడు ఎల్కేజీ పిల్లలే నిద్ర లే లేచేయాలి కదా. ఇప్పుడు మన విద్యా విధానంలో ఉదయం స్కూల్ పెట్టారనుకోండి హైదరాబాద్ భాగ్యనగరంలో, భాగ్యనగరం అసలు పేరు భాగ్యనగరము, భాగ్యలక్ష్మి ఉంది కదా మనకి, అందుకే హైదరాబాద్ సుభిక్షంగా సురక్షితంగా ఉండాలి. ఆ దిశగా మన ఎన్ని చెప్పినా హైదరాబాద్ హైదరాబాదే, అది ప్రపంచంలోనే అది చరిత్ర ఉంది కాబట్టి తెలంగాణలో రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ను కాపాడుకుందుము కాక ఆ దిశగా ఇప్పుడు ఉన్న పరిపాలకులు తప్పనిసరిగా కృషి చేస్తున్నారు, ఇంకా కృషి చేస్తారు. ఆ దృష్టి ఆసక్తి ప్రస్తుతం ఉన్న మన ముఖ్యమంత్రికి చాలా ఉంది. మన ముఖ్యమంత్రి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి అన్నమాట. తపన ఉంది కాబట్టి తపన సిద్ధిస్తుంది మనకి. అంటే మన దేశ మన రాష్ట్ర ప్రజలు, మన తెలంగాణ అంటే మన ఆంధ్ర రాష్ట్రం అనుకోండి ప్రస్తుతం మాకు అదేం లేదు, ప్రపంచమే మనదే, మా భావన అది. ప్రపంచంలో సభ్యులం, కుటుంబ సభ్యులం మనం. సో తెల తెలంగాణ మన తెలంగాణలో ముఖ్యమంత్రి అంటే హైదరాబాద్ కదా. అలా పుట్టిన లక్ష్మీదేవి, లక్ష్మి భాగ్యలక్ష్మి, ఎన్నో దేవాలయాలు, మహత్తరమైన కట్టడాలు మాకు ఉన్నాయి హైదరాబాద్లో. చాలామంది కృషి చేశారు ముఖ్యమంత్రులు అందరూనే. ప్రతి ముఖ్యమంత్రి ఏదో ఒకటి చేశాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఛాయంగా తయారైంది మన ముఖ్యమంత్రికి కేసీఆర్ గారికి. ఏంటంటే రక్షణ. హైదరాబాద్ నగరంలో సాధన కార్యక్రమంలో చెప్తున్నాం, గురు పరంపరకు ఆశీర్వచనంగా చెప్తున్నాను. అది ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో అవకాశం వచ్చింది మన తెలంగాణ పరిపాలకులకి. ఇప్పుడు కట్టడి చేయగలిగితే, ఆచార వ్యవహారం సరిదిద్దగలిగితే, ఒక లైన్లో పెట్టేస్తే ప్రపంచానికే, నేను చెప్తున్నాను, ప్రపంచానికి మన తెలంగాణ ప్రభుత్వం అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, వాళ్ళు చాలా వాళ్ళు ఎంతో ఆదర్శనీయంగా ఉంటారు. అది అవకాశం అన్నమాట. అది మనకు భగవంతుడు అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు, సన్నివేశాలు కల్పిస్తూ ఉంటాడు, పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు, సంఘం కల్పిస్తుంటాడు. అందరూ పరిష్కారాలు మనం వెతుక్కొని శిక్షించడమే సమ పరిష్కారం కాదు, రక్షించిన పరిష్కారం. ఎంత ఎంతమంది శిక్షించేస్తాం?
కదా. శిక్షణ ఇవ్వడం పరిష్కారంగా లభి భావన చేయాలి. తెలియో తెలియ పొరపాట్లు చేస్తారు, చట్టం చట్టం ప్రకారం చేస్తారు, ఆ చట్టం యొక్క బాధ్యత ఏముంది. కానీ పరిపాలకులుగా మన ప్రభుత్వ పరంగా, రాజ్యాంగ పరంగా, ప్రభుత్వ పరంగా మనం చేయవలసింది ఏంటంటే రక్షణ కల్పించే దిశగా ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు, రేపు తమిళ రాష్ట్రం అవ్వచ్చు, మహారాష్ట్ర అవ్వచ్చు, అన్ని మన మన దేశంలో భాగాలే కదా, దేహంలో భాగాలుగా మన దేశంలో భాగాలు అన్ని రాష్ట్రాలు కదా. అన్ని రాష్ట్రాల ప్రజలు అందరూ ప్రజలే కదండి, మన వాళ్ళే కదండి. ప్రజల క్షేమమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ధ్యేయం కావాలి, అంతే. భక్తులు ఏ రకంగా భగవంతుడు కాపాడుతూ కాపాడుకుంటుంటాడో అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వాధినేతలు, పరిపాలకులు, మంత్రులు వాళ్ళు ఏంటంటే మా మన రాష్ట్ర ప్రజలు క్షేమంగా ఉండాలి, యువత క్షేమంగా ఉండాలి, కుటుంబ క్షేమంగా ఉండాలి. ఆ దిశగా ఆలోచిస్తూ ఉంటే మార్గం మనకు లభిస్తూ ఉంటుంది. భగవంతుడు, స్వామి, అల్లా, బాబా లేదా మాస్టర్ గారు, క్రైస్తు మార్గం చూపిస్తూ ఉంటారు. ఆ దిశగా మనం గట్టిగా ఒక ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేస్తే, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే, దేశ నాయకులు ప్రయత్నం చేస్తే ఐదు సంవత్సరం పది సంవత్సరాల్లో మా భారతదేశం సుభిక్షంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుంది, ప్రపంచానికే తలమానికంగా ఉంటుంది. ప్రపంచానికి అగ్రదేశం అంటే నన్ను అడిగితే అమెరికా కాదు, నా వ్యక్తిగత భావన ఏంటంటే అమెరికా అగ్రదేశం అంటే భారతదేశంగా ఉండాలి, ఉండాలంతే. ఇందులో అగ్రదేశం భారతదేశం జ్ఞానంలో, తపస్సులో, సంపదలో, సంస్కారంలో, శీలంలో, ఆదర్శాలలో, ధర్మాచరణలో, కర్మాచరణలో, భక్తి యోగంలో, శాస్త్ర విజ్ఞానంలో, సంప్రదాయంలో అగ్రదేశం అంటే కేవలము భారతదేశం మాత్రమే అని కూడా మనం మనకు గుర్తుండాలి. పూర్వవైభవం మళ్ళా మరలా తీసుకురావాలి. ఆ దిశగా మన ప్రధానమంత్రి, మన అధ్యక్షులు, కొత్త అధ్యక్షులు వచ్చారు, వస్తున్నారు మనకి, కొత్త రాష్ట్రపతి వచ్చేసారు. వాళ్ళు ఆ దిశగా ఆలోచిస్తే తప్పనిసరిగా యద్భావం తద్భవతి, యథా రాజా తథా ప్రజ, ఈ రెండు గుర్తుండాలి మనందరూ కూడా. ప్రజలు గుర్తుండాలి, పాలకులు గుర్తుండాలి, ఓటు వేసే వాళ్ళందరూ గుర్తుండాలి. యథా రాజా తథా ప్రజ కాబట్టి మన పరిపాలకులు మనం ఎన్నుకుంటాం కాబట్టి అది మన బాధ్యత అయి ఉన్నది, బాధ్యత అయి ఉన్నది. ఓటు హక్కు బాధ్యత కదా. ఓటును సద్వినియోగం చేసే విధానం కూడా మనకి బాగా ఇప్పుడు మనకి ఆ మెలకువ జాగృతి పెరిగింది కాబట్టి మనం ఈ దిశగా ఆలోచించాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తుంటే, ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉంటే ప్రస్తుతం పరిస్థితులు మనం చాలా కలచ కలచవేస్తున్నాయి, మనకి కలిచేస్తున్నాయి మనం కదా. మనం చాలా బాధపడుతున్నాం కదా, అందరూ కొన్ని లక్షల మంది కోట్ల మంది బాధపడుతున్నారు, అరేరే అని చెప్పి. ఎంత ఉదయ విదారకంగా దయనీయంగా ఉంది. ఇదే పరిస్థితి మిగతా రాష్ట్రం రాకూడదు. మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. తెలంగాణలో హైదరాబాద్ జరిగింది, జరుగుతుంది, ఎప్పుడు నుంచి జరుగుతుంది, ఇంకా జరగకూడదు. Let us make full stop.
Let us close it. మన రోగం వస్తే ఏ రకంగా మనకు ఉపశమనం కలిగించి మనం నివారణ చేసుకుంటాం, అదే రకంగా ఇది మనకి తీవ్రమైన ఒక అనారోగ్య పరిస్థితుల్లో కనపడుతుంది కాబట్టి కనపడుతున్నాయి కాబట్టి మనం కొద్దిగా దృష్టి సారించి సారిస్తే తప్పనిసరిగా భగవంతుడు అనండి, స్వామి అనండి, అల్లా అనండి, పరమగురువు అనండి, మాస్టర్ గారు అనండి, భాగ్యలక్ష్మి అనండి, లేదా వెంకటరామమూర్తి అనండి, శ్రీశైలం అనండి, యాదాద్రి అనండి, ఆ కృప మనకు బాగా లభిస్తుంది మనకి. అంటే ప్రజల క్షేమము లోకక్షేమము దృష్టిలో పెట్టుకొని మరల ఇలాంటి పొరపాట్లు ఇలా జరగకుండా జరగనివ్వకుండా కూడా, పొరపాట్లు జరగనిస్తే జరుగుతుంటాయి కదా, పొరపాట్లు జరగని జరుగుతుంది జరుగుతుంది. ఒకసారి నేను విశాఖపట్నంలో మేము అపార్ట్మెంట్లో ఉండేవాడిని. అందులో మూడు రెండు మూడు సెల్ ఫోన్లు పెట్టేసి ఆ యజమాని స్నానంకి వెళ్ళాడు. మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని, మనలే కదా పోదు, అపార్ట్మెంట్ ఉంది కదా పోదు, సెక్యూరిటీ ఉంటుంది కదా అని వస్తే రెండు ఫోన్లు మిస్ అయిపోయి ఎవరు మేము పెడతాం, ఎందుకు పెట్టాం, తప్పెవరిది, నీది తప్పెవరిది, నువ్వు మెయిన్ డోర్ వేసుకోలేదు, సెల్ ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతే తప్పెవరిది అంటే దొంగ బుద్ధి లేకపోయినా దొంగ బుద్ధి కలిగించిన వాళ్ళు అవుతాం మనం. సజ్జనులు కూడా వస్తువులు కనపడేసరికి అందరి గురించి చెప్పడం లే, అది దురదృష్టం, అది అది అల్పత్వం. అది అంటే మనకు అజాగ్రత్త కారణంగా అవతల వాడు సెల్ ఫోన్ ఉంది కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి, బంగారం ఉంది కాబట్టి నమ్మేం కాబట్టి దొంగిలించవచ్చు. ఆ దొంగ బుద్ధి నిరూపణ అవుతాం. తప్పు ఎవరిది, మందా, ఎత్తుకుపోయిన వాళ్ళదా, మనదేమో కూడా ఆలోచించాలి ఆలోచించాలి. అవకాశం ఎందుకు కల్పించాం మనం, ఎందుకు కల్పించాలి, ఎందుకు కల్పించాలి అంటే చాలామంది మంచి వాళ్ళు కూడా అవసరాల కొద్దీ, లేకపోతే ఉన్న పరిస్థితులను బట్టి, వాళ్ళ యొక్క లొసుగులను బట్టి, మొహమాటాలను బట్టి, వాళ్ళ యొక్క బలహీనతలను బట్టి చాటిపోతుంటారు. అవి అవి అవకాశం ఎందుకు కల్పించాలి? తల్లిదండ్రులు తల్లిదండ్రులు కానీ, నాయకులు కానీ, ప్రభుత్వం ఎందుకు కల్పించాలి? అప్పుడేం చేస్తున్నాం మనం ఆలోచించాలి కదా. సెల్ ఫోన్ మీద కంప్లైంట్, పోలీసులు కంప్లైంట్ ఇచ్చే బదులు సెల్ ఫోన్ పోకుండా మనం జాగ్రత్త పడ్డాం అనుకోండి, ఆ పోలీసులు కూడా పని పని ఉండదు కదా. పాపం అదే పని పాపం వాళ్ళకి ఎంత కష్టపడుతుంటారో పాపం వాళ్ళు. ఎంతోమంది ఆఫీసులు నా దేశంలో ఉన్నారు పోలీసులు, ఎంతో సజ్జనులు, సమర్థులు, మంచివాళ్ళు, బుద్ధిమంతులు, భక్తులు, సాధకులు ఎంతమంది ఉన్నారు. ఒకరు తప్పని చేస్తే మొత్తం అందరినీ, మొత్తం ఆ రంగాన్నే మనం కా విమర్శిస్తూ ఉంటాం. మనం ఏ రంగంలోనో ఇద్దరు మూడు పొరపాటు చేస్తే, ఏ రంగం, రాజకీయ రంగం కావచ్చు, సినిమా రంగం కావచ్చు, ఆధ్యాత్మిక రంగం కావచ్చు, యోగ రంగం కావచ్చు, స్వామీజీలు కావచ్చు, బాబాలు కావచ్చు, ఒకరు పొరపాటు చేస్తే మొత్తం ఆ రంగాన్ని మొత్తాన్ని విమర్శించడం దూషించడం అనేది నేరం, అది నేరం, అది అపచారం. అది వాళ్ళు మనం శిక్షణ శిక్షణ ఇచ్చుకోవాలి, హద్దుల్లో పెట్టుకోవాలి, మనం వాళ్ళని రక్షించాలి. వాళ్ళని శిక్షణ చేస్తే వాళ్ళని చంపేస్తాం అంటే అందరూ ఎంతమందిని ఎంతమంది శిక్షణ చేస్తాం మనం. ఆ మధ్య చూశాను పేపర్ పత్రికల్లో, ఆ జైల్లో ఖైదీలు పెట్టడానికి స్థలం లేదు, సరే స్థలం సరిపోవటం లేదని.
అంటే మనం ఇది కూడా ఆలోచించాలి. పెద్దలు, ప్రాజ్ఞులు, నాయకులు, పరిపాలకులు, మంత్రులు, మేధావులు ఉంటారు కదా మనకి. పెద్దవాళ్ళందరూ ఆలోచించాలి. పొరపాట్లు చేయకుండా మార్గం ఏమైనా ఉందా? దుర దురభ్యాసాలు ఉండకుండా చేసే మార్గం ఏమైనా ఉందా? తప్పుదారి పట్టనివ్వకుండా మనం ఏం చేయగలం? ఏ రకంగా నిఘా పెంచగలం? ఎక్కడో మనకి సప్లై చేశారండి, సప్లై చేస్తే వచ్చేయండి, వస్తే తీసుకున్నారండి, తీసుకుంటే అది శిక్షే, చట్ట ప్రకారం శిక్షే. కానీ మరి ఆ రావడం తేవడం ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? తెలియ జరుగుతున్నాయా? తెలియ జరుగుతాము. తెలిసినప్పుడు మనం కట్టుదిట్టంగా ఉండాలి కదా. సాధన కార్యక్రమంలో సాధనే మన దిశ ప్రజలు బాగుంటే మనం బాగుంటున్నాం కాబట్టి. కానీ ఈ దిశగా కూడా మనం ఆలోచించామనుకోండి చాలా క్షేమంగా ఉంటాం. అప్పుడు మన దేశం, భారతదేశం ముఖ్యంగా మనం ఏంటంటే నా వరకు నేను నా నా యొక్క ఆకాంక్ష, శుభాకాంక్ష ఏంటంటే మన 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 ఆకాంక్ష, శుభాకాంక్షతో మనం మొదలుపెట్టాం కదా కార్యక్రమం. శుభమైన ఆకాంక్షని చెప్పాం కదా, శుభవాసనలు మనకు కలగాలి కదా. ప్రత్యేకించి మన భారతదేశంలో మన తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలు రెండు కూడా తలమానికంగా ఉండాలని అన్ని రంగాల్లో కూడా ఆ దిశగా ఆలోచించి, ఆ దిశగా ఆచరణ ప్రణాళికలు రూపొందించి, ఆ దిశగా పనిచేసే అధికారులను ముఖ్య స్థానంలో పెట్టి, అది కూడా ఇంప అది కూడా ముఖ్యమైన విషయం. అది ఇప్పుడు చాలామంది అధికారులు చాలామంది పూర్వం ఉన్న ఎప్పుడూ ఉంటారు, ఎప్పుడూ సమ సమాజంలో సమర్థులు మంచి వాళ్ళు ఉంటారు. ఏరుకొని పెట్టకుండా వాళ్ళు చాలా బాగా చేస్తారు. అవకాశం మనం కల్పించాలి. ప్రతిభ ఉండి, నీతి ఉండి, ధర్మాచరణ ఉండి, సామర్థ్యం ఉన్న వాళ్ళకి, అధికారులకి, లేకపోతే శాసన శాసనసభ నియోజకవర్గ సభ్యులకు, లోకసభ సభ్యులకు మంచి మనం పాత్ర తెచ్చాము కూడా, పాత్రనిచ్చి పదవినిచ్చి వాళ్ళు చేయమంటే బ్రహ్మాండంగా చేస్తారు. చేస్తున్నామా? చేయగలమా? చేస్తే మనం ధన్యులు. మనం సమర్థుల్ని ప్రతిభను తొక్కేస్తే ఎట్లాగా ఉంటుంది. అలా చేయకుండా ఉండే ఎంతోమంది పరిపాలకులు వచ్చారు. మన అదృష్టం మనకి. అంటే ఇప్పుడు గమనిస్తుంటాం కదా, నేను గమనిస్తూ ఉంటాను మామూలుగా. నాకు చిన్నప్పటి నుంచి నాకు అధికారులు, పరిపాలకులు వాళ్ళతో ఎక్కువ నాకు అనుసంధానం ఉంది. నాకు ఎంతోమంది తెలంగాణ, పూర్వం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఎంతోమందిని ఎంతోమంది పూర్వం ముఖ్యమంత్రులు వాళ్ళని ప్రతి ప్రతిభను ప్రోత్సహించి మంచి పోస్టులు వేస్తే అద్భుతంగా తీసుకొచ్చారు. పిఆర్ ప్రసాద్ గారు ఉదాహరణకి, కెఎస్ శర్మ గారు, ఏపీఎం శర్మ గారు, లేదా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అజయ్ కళ్యాణ్ గారు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు, మన ఆఫీసర్లే, మన తెలుగు అదే నరసింహరావు గారు, అందరి జీవితాలు చూస్తే చాలా ఆదర్శంగా ఉంటాయి. వాళ్ళు మళ్ళీ మనుషులే, కానీ వాళ్ళు అధిక అధికారాన్ని సద్వినియోగం చేశారు. వాళ్ళు రాష్ట్రక్షేమం కోసం వాళ్ళు దారిపోశారు. అలా అధికారులు ఎందరో మంది కొత్త వాళ్ళు యువకుల్లో వస్తున్నారు కాబట్టి ఆ దిశగా ఆలోచించి మన భారత్ మన ప్రపంచంలో భారతదేశం అగ్రదేశంగా నిలబడాలని అన్ని రంగాలలో ప్రార్థన చేయాలని, యద్భావం తద్భవతి కాబట్టి చక్కని భావాలు పవిత్ర భావాలు కల్పించబడాలని సిద్ధించాలని చెప్పి గురు పరంపరను ప్రార్థన చేస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.